ఆపరేషన్ సింధూర్ విషయంలో పాకిస్తాన్ రోజుకి కూడా ఆ యొక్క కంపు నోటితో అబద్ధాలు చెబుతూ వచ్చింది. చివరికి ఇప్పుడేమొచ్చేసి ఒక్కొక్క నిజమైతే బయటపడుతోంది. నిన్నేమొచ్చేసి ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ చేసినటువంటి దాడిలో 130 మంది పౌరులు మా వాళ్ళు కోల్పోయాము, సైనికులు పౌరుల్ని అంటూ చెప్పుకొచ్చింది. అంతకుముందు ఏమొచ్చేసి మా ఎయిర్ బేస్లు కూడా దెబ్బతిన్నాయని చెప్పింది. తర్వాత ఈ రోజు ఏమొచ్చేసి ఇంటీరియర్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో నఖ్వీ, ఆయనైతే అసలు విషయాలు బయట చెప్పేశాడు. పాకిస్తాన్లో సౌదీ అరేబియా బృందం ఒకటి మే నెలలో పర్యటించిందట. ఈ యుద్ధం సమయంలోనే పర్యటించినప్పుడు ఆసిఫ్ మునీరు మరికొంతమంది మంత్రులు కూడా హాజరయ్యారట దాని గురించి. అయితే అప్పుడు భారతదేశం ఇక యుద్ధానికి సిద్ధమైపోతుంది, అంటే పహల్గామ్ దాడి తరువాత జరిగినటువంటి విషయం చెప్తున్నాను. అయితే అక్కడ పాకిస్తాన్లో ఈ యొక్క సౌదీ బృందం పర్యటించినప్పుడు భారతదేశం కొంచెం యుద్ధం మూమెంట్లో ఉంది కదా, నేను కొన్ని సలహాలు చెప్తాను వినండి, ఎందుకంటే భారతదేశంతో ఘర్షణ అంత మంచిది కాదు, పొరుగు దేశాలు, పైగా ఇలాంటి సమయంలో యుద్ధం మంచిది కాదు అని ఆ బృందము ఆసిఫ్ మునీర్కి సలహా ఇస్తున్నప్పుడు ఆ సలహా వినకుండానే ఆసిఫ్ మునీరు అప్పుడు కూడా అదే ప్రలాపన చేశాడంట. చూడండి, మీరు ఈ ఒక మాట అంటాను, మీరేమనుకోకండి, భారతదేశం మెరుస్తున్నటువంటి ఒక బెంజ్ కారు లాంటిది, కానీ పాకిస్తాన్ ఒక డంపర్ ట్రక్కు. కాబట్టి ఎవరిని ఎవరు గుద్దితే ఎవరికి నష్టం? ఇప్పుడు మెర్సిడెస్ బెంజ్ వచ్చి ఇప్పుడు ఈ డ్రంప్ ట్రక్ని గుద్దితే ఏమైనా నష్టమా? ఆ మెర్సిడెస్ బెంజే కదా నలిగి నుజ్జైపోతుంది అంటూ ఆసిఫ్ మునీర్ ఏమొచ్చేసి వాళ్ళకి ఒక సలహా ఇచ్చాడంట ఈ ఉదాహరణతో. దాంతో ఆ బృందం ఏమొచ్చేసి మౌనంగా ఉండిపోయిందట. అదే విషయాన్ని ఇప్పుడు ఈ ఇంటీరియర్ మినిస్టర్ నఖ్వీ అయితే విషయం చెప్పాడు. ఆ బృందం మరి ఎటువంటి సలహా ఇవ్వలేదు. అంటే భారతదేశంతో పెట్టుకోవద్దు అని ఆ రోజే సౌదీ అరేబియా బృందం చెప్పింది, కానీ వినలేదు. ఈ రోజు మేము దాని యొక్క పర్యవసనం అనుభవిస్తున్నాము అంటూ ఈ నఖ్వీ చెప్పుకొచ్చాడు. కానీ వాస్తవానికి ఈ నఖ్వీ కూడా ఇంతకు ముందు కొన్ని అబద్ధాలు చెప్పాడు. భారతదేశం చేసినటువంటి దాడిలో మాకు ఏమీ కాలేదు, కేవలం ఏవో రెండో మూడో చిన్న స్థావరాలు ఏవో దెబ్బతింటే తిన్నాయేమో కానీ అసలు మాకు ఈ ఆపరేషన్ సింధూర్లో వచ్చిన నష్టమే ఏం లేదంటూ మొన్న మాట్లాడాడు. ఇప్పుడేమొచ్చేసి నిజాలు చెప్తున్నాడు. అంటే ఆసిఫ్ మునీర్ మొన్న అమెరికా వెళ్ళి భారత్ ఒక మెర్సిడెస్ బెంజ్ కారు లాంటిది, మాదేమొచ్చేసి ఒక ట్రక్కు లాంటిది, ఎవరిని వచ్చి ఎవరికి గుద్దితే ఎవరికి నష్టం, బెంజ్ కారు వచ్చి మమ్మల్ని గుద్దాలనుకుంటుంది, గుద్దితే ఎవరికి నష్టం, బెంజ్ కారుకే కదా నష్టం అన్న విధంగా మాట్లాడాడు కదా. అప్పుడు కూడా ట్రోల్కి గురయ్యాడు, ఇప్పుడు కూడా మళ్ళీ ట్రోల్కి గురవుతున్నాడు.